అమ్మ తన కొడుకును గుడ్డు వేయడం నేర్పిస్తోంది. కానీ గుడ్డు ప్యాన్లో పడగానే అతను దాన్ని తీసి నోట్లో పెట్టుకున్నాడు. అతనికి మేధా సమస్య ఉండటంతో తరచూ షాంపూని టూత్ పేస్ట్ లా అనుకునేవాడు. గడ్డం గీకడానికి అమ్మ సాయం కావాల్సి వచ్చింది. ముప్పై ఏళ్లుగా అమ్మ అతన్ని చూసుకుంటూ వచ్చింది. ఒకరోజు ఆమె తలనొప్పితో వచ్చి ఆసుపత్రిలో చెక్ చేసుకుంటే క్యాన్సర్ ఉందని, ఎక్కువ కాలం బతకలేదని తెలిసింది. ఆమె బాగా బాధపడింది. అతని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ భయపడింది. మరోసారి అతను మైక్రోవేవ్ లో క్యాన్ పెట్టాడు. స్పార్క్ వచ్చాయి. అమ్మ భయపడి తొందరగా పవర్ ఆఫ్ చేసింది. కానీ అతను పెద్దగా నవ్వాడు. అందుకే ఆమె అతన్ని సొంతంగా బతకడం నేర్పించాలని అనుకుంది. గుడ్డు వేయడం నేర్పిస్తే అతను గుడ్లు బయట పగలగొట్టేవాడు. బస్లో ఎలా వెళ్లాలో చెప్తూ ఉంటే అతను బ్రెడ్ తినడంలో మునిగిపోయాడు. కోపంతో అమ్మ బ్రెడ్ ని కొట్టి కింద పడేసింది. అతను కింద కూర్చొని ఏడ్చాడు. అతనికి సంపద రావాలని చెప్పి బేకరీలో జాబ్ ఇప్పించింది. కానీ అతను చేయకుండా సామాగ్రి అంతా తినేసేవాడు. కోపంతో అమ్మ అతన్ని కొట్టి తిట్టింది. మళ్ళీ నిరాశలో పడింది. ఆమె వికలాంగుల గురించి పుస్తకాలు కొని చదివింది. నేర్పించే విధానాన్ని మార్చి బస్ రూట్లను ఆసక్తిగా చిత్రాలను గీసింది. అతను ఆ చిత్రాలను చూసి ల్యాండ్ మార్కులను గుర్తించి సరైన సమయంలో బస్ ఆపి ఇంటికి వెళ్లడం నేర్చుకున్నాడు. ఇంట్లో ఉపకారాలను టేబుల్స్ వేసి వంట చేసే స్టెప్స్ రాసి ఓపిగ్గా నేర్పింది. ఒకరోజు అతను అమ్మని కళ్ళు మూసుకోమని ఆశ్చర్యంగా పూర్తి భోజనం వండి పెట్టాడు. ఆమె ఊరట కలిగింది. మరుసటి రోజు అతని గది శుభ్రంగా ఉంది. కానీ అతను కనిపించలేదు. బేకరీలో అతను సీరియస్ గా పని చేస్తుంటే చూసి అతను ఇప్పుడు సొంతంగా బతకగలడని ఆమె అర్థమైంది. చివరగా అతన్ని అంత్యక్రియలకు తీసుకెళ్లి మరణం గురించి చెప్పింది. త్వరలోనే ఆమె క్యాన్సర్ తో చనిపోయింది. ఆమె అంత్యక్రియల్లో అతని సోదరి ఏడ్చింది. కానీ అతను నవ్వాడు. ముఖం కంపిస్తూ అమ్మతో చేసిన వాగ్దానం ప్రకారం ఏడవకూడదని, కన్నీళ్లు స్వర్గంలో వర్షాన్ని మారుస్తాయని అనుకున్నాడు. నవ్వుతూ ఆమెకు వీడ్కోలు చెప్పాడు.